నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు సింపుల్గా ఇంట్లోనే డ్రై చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూసాము. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ సింపుల్గా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. స్నాక్స్ లాగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానము చూసాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక మూడు వందల గ్రాముల బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూను కాశ్మీరీ మిర్చి పౌడరు, ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూను మిరియాల పొడి, అర స్పూను అజినమోటో, అర స్పూను ఉప్పు, పావు చెంచా కలరు ఫుడ్ కలరు, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, ఒక టీ స్పూను చిల్లీ సాసు, ఒక tea spoon green chilli sauce, ఒక టీ స్పూను సోయా సాసు, ఒక టీ స్పూను వెనిగర్ వేసి మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలిపి ఒక చిన్న నిమ్మ పచ్చ ఇందులో రసం పిండాలి. రసం పిండి మంచిగా మిక్స్ చేసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. టైం లేకుంటే ఒక ఇరవై నిమిషాలైనా పెడితే చాలు. నేను ఇప్పుడు ఒక గంట సేపు పెట్టి ఇప్పుడు బయట తీసిన. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక స్పూను మైదా పిండి, ఒక కోడిగుడ్డు వేసి మంచిగా కలపాలి. ఈ విధంగా ముక్కలకు కార్న్ఫ్లోరు, మైదా, గుడ్డు మంచిగా పట్టించి ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు సరిచూసి వేసుకోవాలి. ఎందుకంటే సాస్లలో ఉప్పు ఉంటుంది కాబట్టి. అలాగే మనం ముందు రెండు స్పూన్ల మైదా, రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా వేసినాం కదా, ఇప్పుడు చూసుకొని ఇంకొక స్పూన్ మైదా వేసుకొని మంచిగా మిక్స్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ చికెన్ పీసులు ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా వేసి, వేసేటప్పుడు పొయ్యి హై ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో ఉంచి మంచిగా చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత కలపాలి. ఈ విధంగా పొయ్యి సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి.
చికెన్ని కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మిగతా చికెన్ కూడా ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకొని మంచిగా వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఇంత కలర్ వచ్చిన తర్వాత తీసి మొత్తము ఒక ప్లేట్లోకి వేసుకొని ఇదే కడాయిలో మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. వేసి కొంచెం దూరం జరగండి, లేదంటే మీద చిల్లుతుంది. అలాగే ఒక గుప్పెడంతా కరివేపాకు వేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో నుంచి వేడి నూనె మొత్తం తీసి రెండు టీ స్పూన్లంత ఆయిల్ ఉంచి అందులో ఒక ఐదారు వెల్లుల్లి ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి మంచిగా నూనెలో ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన చికెన్, మిర్చి, కరివేపాకు వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులో అర స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే అర స్పూను అజినోమోటో మనం ముందు కూడా వేసినాం కాబట్టి ఇప్పుడు ఇంకా కొంచెం హాఫ్ హాఫ్ స్పూన్ అట్లా వేసినామంటే పైనుంచి మంచిగా ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా బాగుంటుంది. ఇలా వేసుకోవడం వల్ల ఈ విధంగా పోపు వేయకుండా కూడా తినొచ్చు, కానీ ఈ విధంగా పోపు వేస్తే పైనుంచి మంచిగా ఫ్లేవర్ వస్తుంది, వెల్లుల్లి ఫ్లేవరు. కాబట్టి ఈ విధంగా మంచిగా ఫ్రై చేసి తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కట్ చేసిన ఆనియన్ ముక్కలు పైనుంచి స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకొని మంచిగా గార్నిష్ చేసుకొని పైనుంచి నిమ్మకాయ పిండి ఈ విధంగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ స్టార్టర్ కింద, స్నాక్స్ కింద తినొచ్చు. అలాగే ఎవరైనా గెస్ట్ వస్తే కూడా అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe.